Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, చూస్తూ ఉండగానే నెల రోజులు గడిచిపోయాయండి. రోజులు క్షణాల్లాగా, నెలలు రోజుల్లాగా, సంవత్సరాలు నెలల్లాగా చాలా ఫాస్ట్గా గడిచిపోతూ ఉన్నాయి. అయితే మనం ఒక ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తున్నప్పుడు, ఒక ఆఫీస్లో, ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నప్పుడు నెలంతా కష్టపడి నెల తర్వాత శాలరీ తీసుకోవడానికి మనం సిద్ధపడతాం. అలాగే ప్రతి ఒక్కరూ ఏ పని చేసుకునే వారైనా సరే, పొలం పనులు చేసుకునే వారైనా, ఎక్కడైనా సరే వారి యొక్క చేతులు యజమానుల తట్టు ఎత్తుతారు. ఆశపడి వారి యొక్క కనులు చూస్తూ ఉంటాయి వారి యొక్క రాబడిని పొందుకోవడానికి. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనకి ఈ జీవితాన్ని ఇచ్చిన యజమానుడు పాపమనే ఈ భ్రష్టత్వము నుంచి మనల్ని తన రక్తం ఇచ్చి మనల్ని క్రయధనముగా చెల్లించి కొన్న దేవుడికి అధికారం అండి మన మీద. ఆయన కూడా మనం చేసే పనులకు జీతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏ పనులు చేస్తున్నామో వాటికి ఖచ్చితంగా ఆయన యొద్ద జీతము సిద్ధపాటు చేయబడి ఉన్నది. మరి ఆ జీతమును పుచ్చుకోవడానికి మనం కూడా మన యొక్క ఆత్మలను, మన యొక్క బ్రతుకులను, మన యొక్క శరీరాలను సిద్ధపరచుకోవాలి కదా. ఏ జీతం నువ్వు సంపాదించుకుంటున్నావో ఒకసారి ఆలోచించుకో. భలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు అని జీతమును పంచుకుంటున్నామా? జీవ కిరీటమును పొందుకునే వారిగా ఉంటున్నామా? లేదా చెడ్డదాసుడా, నా యొద్ద నుండి తొలగిపో, చీకట్లోనికి వీన్ని ఈడ్చివేయండి, అక్కడ పళ్ళు కొరుకుటయో ఏడుపును ఉండును అన్నటువంటి స్థితిలో ఉన్నామా? మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందామండి. తండ్రి, నీవు నా యజమానుడివయ్యా, నన్ను కొన్న దేవుడవు ప్రభువా, నన్ను వెతికి వెతికి రక్షించుకున్నావయ్యా. ఈ లోకంలో మరలా పడిపోవడానికి కాదు కయ్యా. అయ్యా, నాకు మంచి ఏదో చెడు ఏదో చెప్పడానికి ఆదరణకర్తను పరిశుద్ధాత్మ నాకు తోడుగా ఇచ్చావయ్యా. అయ్యా, నేను ఎల్లప్పుడూ కాన్షియస్తో ఉండడానికి నాకు సహాయం చేయండి అయ్యా. పడిపోయిన ప్రతిసారి తండ్రి తిరిగి లేచి మరింతగా నీలో లోతునకు నా వేర్లు తన్నుకొని ప్రభువ నీ జీవమును నాలోనికి తీసుకొని ఫలభరితంగా ప్రభువ మీరు మెచ్చే జీవితాన్ని జీవించడానికి నన్ను సిద్ధపరచండి అయ్యా. నన్ను క్షమించండి అయ్యా. గత నెలలో నేను చేసేటువంటి తప్పులు, పాపములు, ఎక్కడైనా త్రొట్టుపాటు నేను పడిపోయి ఉంటే, ఏదైనా మాట నేను మాట్లాడి ఉంటే, తలంపు తలచి ఉంటే, చూపుల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఇతరులను బాధ పెట్టి ఉంటే, నీకు అయిష్టమైన కార్యములు ప్రభువా నాలో ఏమైనా ఉన్నాయడలా అయ్యా, అవి ఇంకెప్పుడు ప్రభువా వాటిని నేను తిరిగి చూడకుండా ప్రభువా అగాధ సముద్రంలో నువ్వు పడవేసే దేవుడవయ్యా.
అయ్యా నేను కూడా ప్రభువా వాటిని మరలా ఎప్పుడు వెనుదిరిగి చూడకుండా ముందుగా సాగిపోవటకు సహాయం చేయండి తండ్రి. లోతు భార్య వలె వెనుదిరిగిపోయి ఉపస్తంభముగా ఉండకుండా తండ్రి యేసయ్య, ఈ లోకంలో ప్రభువా వెనుకున్నవి మర్చి ముందున్న వాటికై వేగిరపడుటకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా నిస్సహాయురాలు వలె ప్రభువా, నిస్సహాయుడు వలె నీ సన్నిధిని నీ మేలు కొరకు మాత్రమే అయ్యా నా చేతులు చాపి ఉన్నానయ్యా. నా చేయి పట్టుకో అయ్యా, నా చేయిని విడవకయ్యా. నీవు నడిపించకుంటే నేను ఒక్క అడుగైనా నేను వేయలేనయ్యా. నువ్వు నాకు తోడుగా ఉండయ్యా, నువ్వు నాకు కావాలయ్యా, నీ సన్నిధి నాకు కావాలయ్యా, నీ తోడు నాకు కావాలయ్యా, నీ ప్రేమ నాకు కావాలయ్యా, నీ యొక్క క్షమాపణ నాకు కావాలయ్యా, నేను క్షమించండి అయ్యా అంటూ ఆయన సన్నిధిని సాగిల పడదామండి. ఆయన పాదాలు పట్టుకుందామండి. ఈ వేకుని ఆయన నడిపింపు మన జీవితంలో ఉండులాగున ఆయన గోజాడుకుందామండి. కన్నీటితో ఆయన పాదాలు తడుపుదామండి. మనం ఎంత స్తుతులు చెల్లించినా, ఎంత ఆయనకు కృతజ్ఞతలు చెల్లించినా అది తక్కువే అండి, అది తక్కువే. ప్రాణం ఇచ్చిన దేవుడండి. ప్రాణానికి ప్రాణంగా నిన్ను కంటిలో పెట్టుకొని కనుపాపను కాపాడుతున్నట్లు కాపాడుతున్న దేవుడండి. ఆయనకు మన సమస్తం మీద అధికారము లేదా? మనల్ని, మన బ్రతుకులను, మన చేతి కష్టార్జితమును, మన కష్టమును, మన చెమటను, మన రక్తమును, మన ప్రాణములను, ఆత్మను, శరీరములను ఆయన పాదాల దగ్గర సమర్పించుకుంటూ ఆయన మీద ఆధారపడతాం. ప్రార్థనలో ఏకీభవించండి. దయచేసి అందరూ చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఇంతవరకు కాచి కాపాడుతూ ప్రభు యేసయ్య సజీవుల లెక్కలో ఉంచి అనుదినము అనుదినము నన్ను పోషించుచున్న దేవా నీవు మాత్రమే అయ్యా. అవునయ్యా, మీరే నన్ను పోషించుచున్నారయ్యా. నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నా తల్లిదండ్రులను ప్రభు యేసయ్య, మా యొక్క సంతానమునంతటిని, మా బంధుమిత్రాదులను, మా స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, నాతో కూడా ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు కాచి కాపాడుతూ సంరక్షిస్తూ అయ్యా నీ యొక్క వధువు సంఘంలో నన్ను చేర్చి నా కొరకై మరలా రానయ్యున్న తండ్రి, నీ కొరకు నిరీక్షణతో బ్రతుకుతానయ్యా. అయ్యా నా శరీరంలో ప్రభు, నా యొక్క తలంపులో, నా హృదయంలో మీకు అయిష్టమైన కార్యం ఏదైనా ప్రవేశించి ఉంటే అయ్యా దయచేసి క్షమించండి తండ్రి. అది మరలా నా వైపు రాకున్నట్లుగా తండ్రి నా ప్రాణాత్మ శరీరం చుట్టూ నీ కంచెను వేయండి ప్రభు. నా ఆలోచనల చుట్టూ నీ కంచెను వేయి ప్రభు. ఏ ఒక్కటి తండ్రి యేసయ్య వచ్చిన మాడి మసైపోవును కాక. నీ యొక్క నామములో ఉన్న శక్తిని, ఉజ్జీవమును, ధైర్యమును ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి బ్రతుకుల్లో ప్రసరింప చేయండి తండ్రి. ధైర్యముతో నాయన మీరిచ్చిన వాగ్దానంలో చేత పట్టుకొని సాతాను వేచున్న అగ్ని బాణములు ఎదుర్కొన్న భాగ్యం దయచేయండి ప్రభు.
వాడు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము పారిపోవుటకు సమయస్ఫూర్తిని దయచేయండి తండ్రి. అయ్యా, ఈ నెల అంతటిలో కూడా ప్రభు నీ కృప మాకు కావాలి తండ్రి, నీ కాపుదల మాకు కావాలి ప్రభు. ప్రతి ఒక్క పనుల్లోనూ పొంచి ఉన్న ప్రతి ప్రమాదాలను జ్ఞానముతో, ఓర్పుతో, సహనముతో తప్పించుకొనుటకు సహాయం దయచేయండి. మీ యొక్క జ్ఞానమునిచ్చి నడిపించండి తండ్రి. ఓర్పుతో, సహనంతో కుటుంబాలను చక్కగా లీడ్ చేసుకునే భాగ్యము ప్రతి ఒక్క పురుషునికి, ప్రతి ఒక్క స్త్రీకి దయచేయండి తండ్రి. ఈ యొక్క నెలలో తండ్రి మరింత సామర్థ్యము, అధికమైన సామర్థ్యము దయచేసి, అధికమైన రాబడిని దయచేసి ప్రభువ మిగులును దయచేయండి. ఈ నెలలో తండ్రి అనారోగ్యపరంగా ఎప్పుడు కూడా సిక్ అవ్వకుండా ఈ నెలంతా ప్రభు నీ బలమును తండ్రి మా యొక్క శరీరాల్లో ప్రసరింపచేయండి ప్రభు. నీ యొక్క వాక్యమును ప్రతిదినము భుజించుటకు ప్రభు యేసయ్య మాకు సహాయం చేయండి తండ్రి. ప్రార్థనలో అనుదినము మోకరిల్లి ప్రభు మాలోని జీవములు తండ్రి యేసయ్య మేము ప్రసరింపజేయ భాగ్యాన్ని దయచేయండి ప్రభు. అనేకులకు వెలుగుగా, ఉప్పుగా, సారవంతమైన బ్రతుకును బ్రతికే భాగ్యమును దయచేయండి తండ్రి. అయ్యా, నీవు వెలుగు కనుక ప్రభు మేము కూడా వెలుగు సంబంధులమై తండ్రి యేసయ్య చీకటిని పారదోలుతూ, చీకటిని చీల్చుకుంటూ తండ్రి ముందుకు వెళ్ళిపోయే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మా సాక్ష్యము ద్వారా అనేక మందిని నీ యొద్దకు నడిపించు భాగ్యమును దయచేయండి. శరీరంలో అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరి శరీరము బలపరచబడును గాక. ఆర్థిక అప్పులని కొట్టివేయబడును గాక. సమృద్ధిలోనికి వారిని నడిపించి మీరే బ్లెస్ చేయండి తండ్రి. చేతి కష్టార్జితం ముప్పంతలుగా, అరవంత, నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. ప్రయాణం చేయ వారందరి ప్రయాణం సరళము చేయండి, మార్గోపదేశము చేయండి. మూయబడిన గర్భములన్నీ తెరవబడును గాక. యేసు నామములో దేవునికి మహిమకరమైన సంతానమును కనుదురు గాక. ప్రభువా నీకు వందనాలు. గర్భంతో ఉన్న ప్రతి తల్లిని దీవించండి, సుఖప్రసవం దయచేయండి ప్రభు. అయా వృద్ధులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. పేరెంట్స్ గాను, గ్రాండ్ పేరెంట్స్ గాను వారు మంచి సాక్షి జీవితం కలిగి అనేకులకు మాదిరికరంగా ఉందురు కాక, కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉందురు కాక. మనస్పర్ధలతో విడిపోతున్న ప్రతి భార్యాభర్తలు నీ యొక్క ప్రేమలో, మీ యొక్క ఐక్యతలో మరలా ఒకటిగా కట్టబడుదురు కాక. కోర్టు సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల కలుగును కాక, జయము కలుగును కాక. మీరే తండ్రి వారి పట్ల న్యాయాధిపతి న్యాయం చేయండి. చాలీ చాలని శాలరీస్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ప్రభు మీరు ఏ దిక్కు నుంచి వారికి ఆశీర్వాదం పంపిస్తారో తెలియదు, కానీ వారి జీవితాల్లో మిగులు దయ చేయబడును గాక. ధాన్యమునకు ఆజ్ఞాపించండి తండ్రి. పిండి పిసుకు తొట్టియు వారి యొక్క సంతోషమును ద్రాక్షారసమును అధికమవును గాక. గృహములన్నీ పరలోకము వలె నీ సన్నిధిని వర్ధిల్లుదురు గాక. చిన్న బిడ్డలందరినీ మీ చేతులకు సమర్పిస్తున్నానయ్యా. వర్ధిల్లు భాగ్యం దయచేయండి. ఒలీవ మొక్కల వల్ల నీ సన్నిధిని ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరినీ మెండైన జ్ఞానంతో నింపింది.
విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించి ఆశగల ప్రతి ప్రాణమును తృప్తిపరిచి మీ కొరకై సాక్షిగా నిలవబెట్టుకోమని, సంఘమును, సంఘ కాపులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను దీవించి పరిచర్యంతటిని నూరంతలుగా బలపరచమని, దేశంలో, రాష్ట్రంలో, గ్రామములను, రైతులను, వారి పంట పొలాలను దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని అందరినీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ ప్రతి బిడ్డను పేరు పేరున అయ్యా నీ సన్నిధిని ఎత్తి పట్టుచు నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానాయన్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.